ప్రభునందు మాకత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైనటువంటి నామములో శుభములు వందనములు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనమును మనము చదువుకుందాం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తనను రచిస్తూ అంటున్నాడు కదా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారి కోరిక ప్రభువు నెరవేర్చును అని మాట్లాడుతూ ఉన్నా. మనలో చాలామందికి ఎన్నో కోరికలు ఉంటాయి. అయితే కొంతమందికి లోక సంబంధమైన కోరికలు ఉంటాయి, కొంతమందికి ఆత్మ సంబంధమైనటువంటి కోరికలు ఉంటాయి. కొంతమంది కోరికలు దేవునికి విరోధముగా వ్యతిరేకముగా ఉంటాయి. అయితే ఎవరైతే దేవునికి వ్యతిరేకమైనటువంటి కోరికలు కలిగి ఉంటారో అలాంటి వారి కోరికలు ప్రభువారు నెరవేర్చడం. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని దృష్టికి వారి కోరికలు యోగ్యమైనవిగా ఉంటాయో, వారి కోరికలు దేవుని యొక్క చిత్తములో ఉంటాయో, వారి కోరికలు దేవునికి ఇష్టముగా ఉంటాయో అలాంటి వారి కోరికలు ప్రభువారు నెరవేర్చేటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానము వింటున్న దేవుని బిడలారా, నీవు నిజముగా దేవుని యందు భయమును కలిగి ఉన్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? అలాగైతే నీ కోరికలు ఆయన తప్పనిసరిగా నెరవేర్చేటువంటి దేవుడై ఉన్నా. దేవుడంటే నీ కలిగినటువంటి భయమును, ప్రభువుకి నీవిచ్చేటువంటి గౌరవాన్ని, ప్రభువుని నీవు సన్మానించేటువంటి విధానమును, ఘనత తీసుకొచ్చేటువంటి విధముగా ఉన్నప్పుడు దేవుని యందు ఒక మంచి భక్తిని, యథార్థమైనటువంటి భక్తిని, నిజమైనటువంటి భక్తిని నీవు చేస్తూ ఉన్నప్పుడు నీ కోరికలను ఆయన సఫలము చేసి నెరవేర్చేటువంటి ప్రభువు అయి ఉండ. ఆయన నిన్ను మర్చిపోయేటువంటి దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ఆయన నీ కోరికలను సిద్ధింపజేసేటువంటి ప్రభువు కాబట్టి ఇంకా నా కోరికలు నెరవేర్చబడలేదే, నా పక్షమున ప్రభువారు కార్యము జరిగించటం లేదు అని కలవరపడుకో. దేవుని యందు నీవు మంచి భక్తి కలిగి చేస్తూ ఉన్నావు కాబట్టి, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతూ ఉన్నావు కాబట్టి ఆయన నిశ్చయముగా నీ మీద శ్రద్ధ నిలిపి నీ కోరికను నెరవేర్చేటువంటి ప్రభువు కనుక నీకున్న ఆశలు, నీ కోరికలన్నిటినీ కూడా ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. నీ మంచి కోరికలను ప్రభువారు నెరవేర్చి నీ జీవితంలో గొప్ప అద్భుతములు ప్రభువు జరిగించునుగాక.